47వ వార్డు కౌన్సిలర్ గారు, వైస్ చైర్మన్ గారు శ్రీ అబ్బగోని రమేష్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఏఎన్సీ మేడం రమా పుష్పలత గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోండి.
నందిని మీరే కదా?
నందిని.
మరి ఆమె ఫోన్ చేసిన రెండు సార్లు ఫోన్ పని చేయట్లేదు. మీరు వచ్చిపోయారట. అప్లికేషన్ ఇవ్వండి. రేషన్ కార్డు కోసం ఫస్ట్ అప్లికేషన్ ఇంట్లో ఇంటిది కూడా ఆ లిస్ట్లో ఏమైనా వచ్చిందా పేరు చూసి?
ఇద్దరు ముగ్గురికి వచ్చాయి, ఇద్దరు ముగ్గురికి వచ్చాయి.
రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? అతని పేరు నాకు తెలియదు. ఏడా ఏడా చెప్పు.
ఉందా మీ పేరు?
కొంచెంసేపు కూర్చోండి.
వస్తారు, మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు.
ఏ, దుర్గా గారు ఏంది? ఆ? ఏం లేదు చెప్పు అన్న. ఏంటిది? ఇంటిదా? అంటే ఇప్పుడు కడితే వస్తుంది. ఆల్రెడీ మీ పేరు మీద ఉన్నట్టు ఉంది కాబట్టి రాదు. ఇల్లు ఉంది ఎక్కడ? అదే అదే, ఆల్రెడీ దీంట్లో నీ పేరు మీద ఉంది ఇల్లు. అవును. మరి దాంట్లో వస్తుంది.
అయితే అంత రాలేదు.
అది కూడా ఎక్కడైనా రాదన్న. ఆన్లైన్ మొత్తం ఒకటే కదా. ఆధార్ కార్డు కొడితే మొత్తం వస్తుంది మనకి. ఏముంది, ఏం లేదు.
వచ్చిన వాళ్ళు అవసరం.
వచ్చిన వాళ్ళు అవసరం లేదమ్మా అప్లికేషన్. మీకు ఎట్లా దాంట్లో వస్తుంది? ఏం చెప్పు నీకు?
వైస్ చైర్మన్ గారు వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ కూడా టెంటులో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా టెంట్ కింద కూర్చోగలరు.
ఇంకోటి, ఆన్లైన్ ఓపెన్ కాగానే నేను గుర్తు చేస్తాను, తిరగకండి. ఎందుకంటే ఆ సైట్ ఓపెన్ అయితేనే మనం అప్లోడ్ చేయాలి. ముందరనే మీరు అది నాకు తెలుసుగా ఎప్పుడు మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవాలి. మీరేం చేస్తారని ఆతృత పడుతుంది.
ఒక 5 మినిట్స్ అందరు కూర్చోమని. నమస్తే మేడం.
దయచేసి అందరూ కూడా టెంట్ కింద కూర్చోగలరు. ఒక 5 నిమిషాల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ కూడా కూర్చోండి.
రాలేదమ్మా అప్లికేషన్లు?
లిస్టు తర్వాత చూసుకోగలరు. మేము కూడా ఇక్కడ చదివి వినిపిస్తాము. కాబట్టి దయచేసి అందరూ కూడా టెంట్ కిందకి రాగలరు. దయచేసి అందరూ కూడా టెంట్ కిందకి రాగలరు. మేము అక్కడ ఉన్న గోడ మీద ఉన్న లిస్టు కూడా ఇక్కడ చదివి వినిపిస్తాము, వినండి, ఇబ్బంది ఏం లేదు. దయచేసి అందరూ కూడా టెంట్ కిందకి రాగలరు.
రాజునేమో వచ్చినట్టు. రాజు పేరా? ఇందిరమ్మ, ఇదో ఇది, ఇది.
దయచేసి అందరూ టెంట్ కిందకి రాగలరు.
Ration card.
నిలబడ్డ వాళ్ళందరూ కూడా టెంట్ కిందకి రాగలరు.
మీరు కూడా అప్లై చేయండి. ఏంది ఇంకా?
ఈ రోజు 47వ వార్డులో వార్డు సభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన వైస్ చైర్మన్ గారు, మన కమిషనర్ గారికి మరియు ఏఎంసీ మేడం గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడికి మనకు రేషన్ కార్డు సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టు, ఇనెలిజిబుల్ లిస్టు చదవడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులో ఎడిషన్ జాబితా కూడా చదవడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లులో జాగా లేని వారి ఒక లిస్టు, జాగా ఉన్న వారి ఒక లిస్టు, మొత్తం నాలుగు లిస్టులు ఇక్కడ చదవబడతాయి. ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే తర్వాత తెలుపగలరు. ఇప్పుడు గౌరవ కమిషనర్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
మరియు ఇందిరమ్మ ఇళ్ళ యొక్క అప్లికేషన్ ఇప్పటి వరకు ఎటువంటి దరఖాస్తు వచ్చినా అవి కూడా జరుగుతుంది. ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు రూరల్ అంటే గ్రామంలో 1,50,000, మనకు ఈ అర్బన్ మున్సిపాలిటీలో 2 లక్షల రూపాయలు సంవత్సరానికి ఆదాయం. 2 లక్షల కన్నా అధికంగా ఉంటే మనం రేషన్ కార్డు ఎలిజిబుల్ కాదు.
చేయి తీయక్క.
మరియు 3.5 ఎకరాలు, 3.5 ఎకరాలు, 7 లేదా 7 ఎకరాలు కోడి పంట, ఎటువంటి పంట లేకున్నా పొలం ఉన్నా కూడా అర్హులు కాదు. మరియు సొంత కారు ఉంటే అర్హులు కాదు. Owner cum driver vehicle taxi car ఉంటే అర్హులే. సొంత కారు ఉండి ఓన్ పేరు ఉంటే అర్హులు కాదు. మరియు ఈ స్థానికంగా మన ఇల్లు ఉండి మీ నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో స్థలం ఉంటే ఆ లిస్టు సపరేట్ చేయడం, ఇందిరమ్మ ఇల్లు సపరేట్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే స్థలం లేదో ఆ లిస్టు సపరేట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వీళ్ళందరూ ఈ యొక్క ఇంటికి స్థలం లేని వారు మరియు స్థలం ఉన్నవారు ఈ లిస్టు అందరూ చదివేదాకా ఓపికగా వినండి. ఎవరి పేరైతే ఇందులో రాలేదో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క దరఖాస్తు అనేది మధ్యాహ్నం 3 గంటల వరకు దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. మరి ఈ రోజు రాని వారు ఎవరైనా మీ బంధువులు, మీ వార్డు సంబంధించిన ఎవరైనా, మీ మిత్రులు ఎవరైనా ఉంటే మున్సిపాలిటీలో ప్రజాపాలన సేవా కేంద్రం ఒకటి కౌంటర్ పెట్టడం జరుగుతుంది. ఆ కౌంటర్ లో కూడా డైలీ నిరంతర ప్రక్రియ అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. ఈ వచ్చిన ఇప్పుడు లిస్టు కూడా కేవలం ఈ లిస్టు మాత్రమే, ఇది ఒకటి ఎలిజిబుల్ అనేది, ఇది ఒక శాంక్షన్ లిస్ట్ అనేది కాదు. ఎవరు నిరాశ చెందద్దు. లిస్టు పేర్లు రాని వారు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. అవి కూడా స్క్రూటినీ చేస్తాం. ఎంక్వైరీ చేసి వారందరికీ అర్హులు ఉంటే ఖచ్చితంగా వారందరికీ మనం గవర్నమెంట్ కి పంపిస్తాం ఫర్దర్ యాక్షన్ కొరకు. దయచేసి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం వినియోగం చేసుకొని మీ ఫస్ట్ మీరు గౌరవ వార్డ్ ఆఫీసర్ గారు చదివే లిస్టుని జాగ్రత్తగా విని అందులో పేరు లేని వారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ వైస్ చైర్పర్సన్ మరియు స్థానిక కౌన్సిలర్ గారు శ్రీ అబ్బగోని రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజాపాలన లో భాగంగా ఈరోజు నల్గొండ మున్సిపాలిటీ 48వ వార్డులో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ముసాబ్ అహ్మద్ గారికి, వార్డ్ ఆఫీసర్ రష్మి గారికి, అదేవిధంగా మున్సిపల్ ఆర్ఐ వేణుగోపాల్ రెడ్డి గారికి, మేనేజర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు, అదేవిధంగా ఆర్పీకి, ఇక్కడ సంబంధించినటువంటి వార్డు కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన గత ప్రభుత్వం పోలేదు. అదేవిధంగా ఒక ఇల్లు ఇచ్చిన పాపాన కూడా ఆ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి ఇల్లే ఇప్పటి వరకు, ఇప్పుడు 2007-8లో ఇచ్చిన ఇల్లే, తర్వాత ఇంతవరకు ఒక ఇల్లు కూడా రాలేదు. అప్పుడు కూడా మన వార్డులో ఒక 30-40 మంది నిరుపేదలకు మనం అప్పుడు ఇల్లు ఇప్పించుకున్నాం. ఇందిరమ్మ కాలనీలో ఇప్పటికి కూడా వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నారు. తర్వాత ఈ 10 ఏళ్లలో ఇవ్వకపోవడం వల్ల మీకు మేము కూడా సాయం చేయలేకపోయాం. గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టే మేము ముందుకు పోతాం. ఆ గవర్నమెంట్ కనుక ఇస్తేనే మేము దాన్ని తీసుకొచ్చి మీకు అందజేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి మేము చేయలేకపోయినా దానికి మీ అందరికీ కూడా సారీ చెప్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తేనే కదా మేము మీ దాకా ప్రతి పథకాన్ని తీసుకొచ్చేది. ఇప్పుడు గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా అయిన తర్వాతనే మీరు చూస్తూనే ఉన్నారు, ఇప్పటికీ 6 గ్యారెంటీలలో ఎన్నో కార్యక్రమాలు మీకు అందుతా ఉన్నాయి. గృహజ్యోతి కింద 500 రూపాయల సబ్సిడీ కానివ్వండి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి మహిళలకు, ఈ విధంగా కరెంటు బిల్లు కూడా 1000 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈ పథకాలు చాలా వరకు మన కాలనీలో కూడా పేద ప్రజలకు అందుతున్నాయి. దాని విషయాన్ని ఇంతవరకు అయితే కంప్లైంట్ లేదు. పథకం వస్తే మేము ఖచ్చితంగా మీ దాకా తీసుకొస్తాం. మిమ్మల్ని గుర్తు చేసి ఇంటింటికి వచ్చి మరి అప్లికేషన్లు ఇచ్చి, అప్లికేషన్ నింపించి మరి మీకు సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు, ఇంకా ముందు కూడా అదే పద్ధతి కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఎవ్వరు తొందరపడాల్సిన పని లేదు. లిస్టు ఆల్రెడీ నేను 2 రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్లలో పెడుతూనే ఉన్నా. ఏది ఇండ్లకు సంబంధించి అవి ప్రజాపాలనలో మీరు ఇచ్చిన అప్లికేషన్లు, అది ఫైనల్ లిస్ట్ అని మీరు అపోహ పడకండి. అది ఏమైనా అప్లికేషన్స్, అవి మీరు అప్లై చేసుకున్న వాళ్ళ లిస్ట్ అది. దాంట్లో కూడా మళ్ళీ ఎంక్వైరీ ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంటికి వస్తారు, మళ్ళీ రీఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఫస్ట్ గుర్తిస్తారు. ఇల్లు లేని వాళ్ళు ఎవరు, భూమి లేని వాళ్ళు ఎవరు. భూమి లేని వాళ్ళకు ఒకవేళ ప్లాట్ ఉందనుకోండి, వాళ్ళు కిరాయి ఇళ్లలో ఉంటూ, లేకపోతే కూలీ నాలి పనులు చేసుకుంటూ, లేకపోతే ఇళ్లలో పని చేసుకుంటూ, భర్తలు చనిపోయి వికలాంగులు ఉన్న వాళ్ళకు మొదటి ప్రియారిటీ ఇస్తారు. వికలాంగులు కానివ్వండి, భర్త చనిపోయిన వాళ్ళు కానివ్వండి, నిరుపేదలు కిరాయి ఇళ్లలో, పూరి గుడిసెలలో కిరాయికి ఉండేటోళ్ళు, లేకపోతే పెంకుటిళ్లలో కిరాయి ఉండేటోళ్ళకు మొదటి ప్రాధాన్యత. వాళ్ళకు మొదటి ప్రాధాన్యత కింద ఇవ్వడం జరుగుతుంది ఇల్లు. తర్వాత ఎవరైతే నెక్స్ట్ స్టేజ్ లో ఉన్నారో వాళ్ళకు, కిరాయి ఇళ్లలో ఉండే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు గమనించాలి. ఈ ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది. ఇవాళ ఏదో ఈ ఒక సంవత్సరం చేసి పోయేది కాదు. ఈ 5 సంవత్సరాల కాలంలో కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఒక 20-30 ఇండ్లు వస్తాయి మన వార్డుకి. ఆ 20-30 ఇండ్లను మనం ఎవరో నిర్ణయించేది కాదు ఇది. ఇట్లనే వార్డు సభ పెడతాం. వార్డు సభలో పేర్లు చదువుతాం. పేర్లు చదివి దాంట్లో నిజంగా జెన్యూన్, అందరు ఆమోదం తెలిపి వీళ్ళకి ఇయ్యండి మీరు అని అందరు చేతులు లేపితేనే వాళ్ళకి మేము ఇల్లు ఇచ్చే విధంగా ముందుకు పోతాం. ఎందుకంటే పేద ప్రజలకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఖచ్చితంగా మేము కూడా ఆ విధంగానే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో కూడా, రేషన్ కార్డులు కూడా అప్పుడు ఆన్లైన్ లో అప్లై చేసుకున్న వాళ్ళే లిస్ట్ లో రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆ లిస్ట్ లో రాలేదో, నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. నో ప్రాబ్లం. మళ్ళీ ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మీ పిల్లల పేర్లు లేకపోయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కొత్త రేషన్ కార్డులు కావాలన్నా ఖచ్చితంగా మేము దగ్గరుండి మీకు సహకరించి ఖచ్చితంగా చేయిస్తాం. ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పథకం అందే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. మీ అందరికి సాయం చేయడానికే, మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీ కోరికలు, అదేవిధంగా మీ ఇబ్బందులు తొలగించడానికి మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు సహకారం అందిస్తాం. నిజంగా జెన్యున్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా వెతికి మరి భూతద్దం పెట్టి వెతికైనా మీకు పథకాలు అందే విధంగా నా ప్రయత్నం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అభివృద్ధి అయినా, ఇండ్లైనా, రేషన్ కార్డులైనా ఇవ్వడం జరిగింది. ఈ 10 ఏళ్ల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. ఈ గత ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన కూడా పోలేదు కాబట్టి ఇంతమంది మీరు ఇక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవన్నీ మీరు గమనించుకోవాలి. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు మీకుంటే మీ సహాయ సహకారాలు కూడా ఎప్పుడు మా మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా అప్లికేషన్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళు అందరూ కూడా నిదానానికి ఇక్కడ అందరూ ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, 2, 3 ఇంటి వరకు ఉంటారు. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇప్పుడు ఇయ్యలేకపోయిన వాళ్ళు ఉంటే కూడా రేపెల్లుండి నాకు ఇచ్చినా పర్లేదు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ లో కూడా ఒక ప్రత్యేకమైన కౌంటర్ ఉంటది, అక్కడ కూడా ఇవ్వచ్చు. మీరు ఎవ్వరు కూడా ఎట్లాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేసినా పర్లేదు, నా దగ్గరికి వచ్చినా పర్లేదు, నేను అన్ని విషయాలలో మీకు క్లారిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నా పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ పురి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజాపాలన వార్డు సభకు అధ్యక్షత వహించిన నల్లగొండ గారు, మున్సిపల్ కమిషనర్ విశ్వబ్రహ్మణ్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు, ఇక్కడ ఉన్న అధికారులు, వార్డు ఆఫీసర్లు, 47 వార్డు.